Hi friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు మనము సోయా కూర చికెన్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఎప్పుడు చేసే విధంగా కాకుండా డిఫరెంట్ స్టైల్లో ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనము స్టవ్ పై కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసుకొని, పచ్చిమిర్చిని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అవి బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ది పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకొని మనం ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చికెన్ ముక్కలు టేస్టీగా ఉండడానికి ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చికెన్ బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో మనము ముందుగా కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న సోయా కూరని వేసుకుందాము. ఇది ఉడకడానికి టైం పడుతుంది సోయా కూర, అందుకని మనము ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి చికెన్ ఎంత బాగా ఉడికిందో, సోయా కూర కూడా బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందుగానే ఉప్పు వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ సిమ్లో ఉడికించుకోవాలి. సోయా కూర చికెన్ రెడీ. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చపాతీలోకి కూడా, రైస్లోకి అయినా పూరీకైనా దేనికైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.